హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారండి. ట్రైనింగ్ ఇచ్చేమని ఉద్యోగం ఇస్తున్నారు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియోని చివరి దాకా చూసిన తర్వాత అప్లై చేసుకోండి. ఈ ఉద్యోగాలు మనకు ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. కియా కంపెనీ మీకు తెలిసే ఉంటుంది, అనంతపూర్లో ఉంది, కార్లు తయారు చేసే కంపెనీ. ఇందులో ట్రైనీ ఉద్యోగాలు ఉన్నాయి. డిప్లొమా, బీటెక్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మేల్ క్యాండిడేట్స్ మాత్రమే. Eighteen to twenty five years age, seventeen thousand five hundred salary ఇస్తారు. మనకు టూ థౌజండ్ నైన్టీన్ నుండి two thousand twenty four pass out students apply చేసుకోవచ్చు. వ్యాకన్సీస్ సిక్స్టీ ఉన్నాయి. ట్రైనింగ్ పీరియడ్ ఫైవ్ డేస్ ఉంటుంది. సో మనకు ఏదైతే కియా కంపెనీ పెనుగొండలో ఉందో అనంతపూర్ డిస్టిక్లో, అక్కడ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. ఎయిట్ అవర్స్ షిఫ్ట్ ఉంటుంది. After five days of training candidates will be turned up as trainee. అంటే ఫైవ్ డేస్ ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీకు ట్రైనింగ్ పోస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు రిజిస్ట్రేషన్ లింక్ ఇచ్చారు. సింపుల్గా గూగుల్ డాక్యుమెంట్ లింక్ ఓపెన్ చేసి కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీ పేరు, qualification, mobile number, gender, age, date of birth, district, email I D, option one అని చెప్పి క్లి క్లిక్ చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ అయిపోతుంది. సో అప్లై అయిపోతే అయిపోతుంది. దానికి తర్వాత హెచ్ఆర్ కాల్ చేస్తారు. సో మీకు ఇంటర్వ్యూ తీసుకుని జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫైవ్ డేస్ ట్రైనింగ్ ఇస్తుంది, తర్వాత జాబ్ అయితే ఇస్తారు. చాలా మంచి ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.